నువ్వు చూసావురా?
కాదు పుర్రులు, పుర్రులు కాదు పుర్రులు, పుర్రులు.
నువ్వు చూసావా నేను అమ్మానా? నువ్వు చూసావురా? నువ్వు చూసావా నేను అమ్మానా? కొడతానా అలా ఎముకలేరేవులా కాకపోయినా అంటారు నీకు. కొడతానా అలా ఎముకలేరేవులా కాకపోయినా అంటారు నీకు. నా వల్ల, నా వల్ల తీసేస్తారా?
నీ వల్లే. మరి ఎముకలు ఎందుకు అమ్మా నువ్వు?
నా వల్ల, నా వల్ల అంటావు, నా వల్ల, నా వల్ల తీసేస్తారా?
ఎముకలు ఎందుకు అమ్మా? నీ వల్లే. మరి ఎముకలు ఎందుకు అమ్మా నువ్వు?
నా వల్ల, నా వల్ల అంటావు.
ఎముకలు ఎందుకు అమ్మా? ఆ రోజు నైట్ నువ్వు 2 బస్తాలు ఎముకలు ఎత్తుకెళ్ళావంటగా.
ఏయ్ ఊడు నేను ఎత్తుకెళ్తానంటారా ఎముకలు?
ఆ రోజు నైట్ నువ్వు 2 బస్తాలు ఎముకలు ఎత్తుకెళ్ళావంటగా.
ఏయ్ ఊడు నేను ఎత్తుకెళ్తానంటారా ఎముకలు?
పందాల్లో కలిపి నువ్వైతే,
ఏ వారంటే నాకు తెలియదు అంటే మళ్ళీ వస్తావు.
పందాల్లో కలిపి నువ్వైతే
ఏ వారంటే నాకు తెలియదు అంటే మళ్ళీ వస్తావు. చంపేస్తానా అలా ఏముకు నువ్వు? చంపేస్తానా అలా ఏముకు నువ్వు? ఏం బాబాయ్ ఏంది?
మన సమాధుల్లో పుర్రులు ఏరమంటే రానని చెప్పావు నువ్వు నాకు.
నేను ఎందుకు వస్తాను రా? ఎందుకు వస్తాను నేను?
మరి పొద్దున నువ్వేను మీ అన్నయ్య లేరుకొచ్చుకున్నారా పుర్రులు ఎముకలు?
ఏందయ్యి ఎముకలు మేమేరేమా? ఎముకలు ఏరేవాళ్ళ కనపడుతుంటారు నీకు? ఎముకలు ఏరేవాళ్ళగా మమ్మల్ని అడిగితే మాకేం తెలుసురా?
మరి పుర్రులు ఎముకలు ఏమైపోయినాయి అక్కడ సమాధులు అయ్యి?
మాకేం తెలుసురా?
యో నిజం చెప్పు, సమాధులు ఎముకలు పుర్రులు మొత్తం లేవు.
ఏ మేము ఎందుకు ఆడతాంరా? ఏ నువ్వు ఏరికెళ్ళామేమో, రేత్రి ఏరికెళ్ళామేమో.
ఏంది? ఆ రోజు నైట్ నువ్వు 2 బస్తాలు ఎముకలు ఎత్తుకెళ్ళావంటగా.
ఏ ఊడు నేను ఎత్తుకెళ్తానంటారా ఎముకలు?
ఆ రోజు నైట్ నువ్వు 2 బస్తాలు ఎముకలు ఎత్తుకెళ్ళావంటగా.
ఏ ఊడు నేను ఎత్తుకెళ్తానంటారా ఎముకలు? ఎముకలు నేను ఎత్తుకెళ్తానంటారా?
ఎముక ఎత్తుకెళ్ళి పందారు ఫ్యాక్టరీలు అమ్మేమంట నువ్వు?
ఎవడు నువ్వు? నువ్వు రేత్రి ఏరికెళ్ళి ఉంటావు రేదవా. ఏ బా, ఏ నాకేం తెలుసురా పోరా.
చెప్పేదేనో, పందారు ఫ్యాక్టరీలకు అమ్మేమంట నువ్వు?
ఎవడు నాకేం తెలుసా?
ఏంది 2 గోతాలు ఎరికెళ్ళలేదు నువ్వు?
ఏ నాకేం తెలుసురా అంటే.
మీ ఊరోళ్ళు చెప్పారు తెల్లగట్టు నువ్వు ఏరికెళ్ళావని.
ఏ ఎవడు నీకు చెప్పిందా? ఎవడు నీకు చెప్పిందా?
మరి పుర్రులు ఎవరు తీసుకెళ్తారు?
ఎవడు? ఏమో ఎవడికి తెలుసా? ఎవడు?
ఏరమంటే నువ్వేం చేసావు నువ్వు?
నేను ఏడతానేంది నీకు? నీకు ఏడతానేంది?
నువ్వు ఏరకుండా ఎముకలు పుర్రులు మరి ఎందుకు తీసుకెళ్ళా?
నీ చెప్పాను నేను ఏడతానేనా? నీ చెప్పానంటరా? ఎవరిని ఆడుతున్నావురా?
పుర్రులు తీసుకెళ్ళలేదు నువ్వు, పుర్రులు తీసుకెళ్ళలేదు నువ్వు.
ఏ ఎవడు నాకేం తెలుసు పోరా. ఏ ఎవడు నాకేం తెలుసు పోరా. నాకేం తెలుసు నన్ను ఆడతావు?
ఎముకలు తీసుకెళ్ళి పందారు ఫ్యాక్టరీలు ఇచ్చావంట నువ్వు.
ఏ నాకేం తెలుసురా? ఎవడు ఏ పందారు పేట నాకేం తెలుసురా? ఏ పందారో ఏదో పోరా. ఎవడు?
పందారు ఏందా? పందారు ఏంది?
ఏ పందారు ఏ నేనెందుకు అమ్మాను రా?
నువ్వేనంటే అమ్ముతుంది అన్ని ఎముకలు తీసుకెళ్ళి పందారు ఫ్యాక్టరీలో, బరగొడ్ల ఎముకలు, మనుషుల ఎముకలు అన్నీ.
నేనెందుకు అమ్మాను రా? నాకేం తెలుసురా పోరా.
నువ్వు మర్యాదగా ఎవరికి అమ్మావు చెప్పు.
నువ్వెవడు? ఏ ఎవడు కమ్మారు నాకేం తెలుసు?
ఈ పెద్ద కేసు ఇది, అర్థమైందా?
ఏ ఎవడు కేసు పెడతా పోరా.
పందారులో కలుపుతున్నారు ఇది ఎముకల్ని, పందారులో కలిపి నువ్వైతే,
ఏ నాకు తెలీదు పోరా. ఏ పోరంటే నాకు తెలీదు అంటే మళ్ళీ వస్తావు.
పందారులో కలిపి నువ్వైతే.
ఏ పోరంటే నాకు తెలీదు అంటే మళ్ళీ వస్తావు. వీడు తింటే
ఎంతమంది తింటున్నారు తెలుసు పందారునే? ముసలి కాడ నుంచి పిలకలదా తింటున్నారు.
తిన్నే ఎందుకు వస్తాయి నాకేం?
ఇప్పుడు వాళ్ళు రోగాలు వస్తాయిగా, ఎముకలు పొడేసేస్తున్నారు దాంట్లో పందారులో.
ఏ నేను అమ్మితే కదంట్రా, నేను అమ్మితే కదా నాకేం తెలుసురా?
ఎన్ని లక్షలకి అమ్మే?
ఎవడికి తెలుసురా?
ఎన్ని లక్షలకి అమ్మావు?
ఏ నాకేం తెలుసురా అంటే అథవా ఎవడు 2 లక్షలు ఏందిరా?
ఎవరికి అమ్మే చెప్పు.
ఎవడికి తెలుసురా?
పెద్ద కేసు సీఎం దాకా వెళ్తుంది చెబుతున్నా.
ఏ వెళ్ళని రాదా? వెళ్తే ఏం చంట?
మోడీ దిగి వస్తాడు, అర్థమైందా?
వెళ్తే నువ్వు ఏరికెళ్ళి అమ్ముకుని దెంగి నా మీదకి వస్తావేరా? నా మీదకి వస్తావేంద్ర నువ్వు?
పాలల్లో విష కాదు, పాలల్లో విషం కలిసిందని మొన్న 20 మంది పిలకలు చేసిపోద్ది, దానికి నువ్వే కారణం కర్ణాటకలో.
ఏ ఎవడు నేను కారణం ఏందిరా? నా ఎవడు పాలు గురించి నా మీద చేస్తావేందిరా?
కాదు, పందరు కలిపారంట దాంట్లో.
ఎవడు దాంట్లో పందరు కలితే నన్నేం చేయమంటా?
మరి ఎముకలు కలపలా? ఎముకలు ఏంది విషమేగా?
ఏమో ఎవడు కలిపాడు? ఎవడు ఆడుతున్నావు? ఎవడు ఆడుతున్నావు?
నువ్వు తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చా?
ఏ నాకేం తెలుసు పోరా.
ఎవరికి అమ్మే చెప్పు మర్యాదగా, మర్యాదగా.
ఏ నాకేం తెలుసురా యాదవ? ఏ నాకేం తెలుసురా యాదవ? నన్ను ఆడతావేంద్రా? నేనేమో వెనకలేరేవాళ్ళగా కనపడుతున్నా ఎముకలతో.
చెప్పేది నేను మాట నేను ఎవరికి చెప్పను, కానీ ఎవరికి అమ్మేవో చెప్పు నాకు.
ఏంద్ర నువ్వు చెప్పేదే? ఏంద్రా? ఏ నాకేం తెలుసురా అంటే ఏ పెట్టుకో ఎవడి మీద నన్ను ఆడతావేంద్ర నువ్వు?
అది మీద కేసు పెడతాను వెళ్ళి. ఏయ్
ఏ వారా ఏంద్రా ఏంద్రా అసలు నన్ను నాకు తెలియదురా.
నువ్వు మర్యాదగా ఎవరికి వచ్చావో చెప్పి ఇక్కడ నుంచి, అర్థమైందా? ఏడదాకా వెళ్ళింది?
ఏడదాకా వెళ్ళింది ఏంది?
మన హైదరాబాద్లో కూడా 3 పిలకలు తెచ్చిపోయారు నీ వల్ల.
నా వల్ల, నా వల్ల తీసేస్తారా?
నీ వల్లే. మరి ఎముకలు ఎందుకు అమ్మా నువ్వు?
నా వల్ల, నా వల్ల అంటావేంద్రా?
ఎముకలు ఎందుకు అమ్మా?
నా వల్ల, నా వల్ల చేస్తారు నా వల్ల అంటావేంద్రా యాదవ?
నీ వల్లే. మరి ఎముకలు ఎందుకు అమ్మా నువ్వు? ఎముకలు ఎందుకు అమ్మా?
నా వల్ల ఏం చేస్తారు?
కాదు, పుర్లు ఏరమంటే నువ్వు
ఏం చేస్తారా? నా వల్ల అంటావేంద్రా? రేయ్ నా వల్ల అంటావేంద్రా యాదవ? ఎవడు తెలుసు నన్ను అడతావేంద్రా?
ఎప్పటి నుంచి చేస్తున్నా బిజినెస్?
ఏంది నేను చేశాను బిజినెస్ యాదవ.
ఎప్పటి నుంచి చేస్తున్నా?
ఎవడు నువ్వు?
ఎన్ని సమాధులు ఏరుతావు నువ్వు?
నాకేం తెలుసురా ఏ నాకేం తెలుసురా ఏ సమాధులు నేనెందుకు ఎడతాను నీకు?
ఎన్ని సమాధులు ఏరో చెప్పు నువ్వు. ఏయ్
ఏ నేను ఎముకలేరేవులా కాపాడంటారు యాదవ్. కొడతానా అలా ఎముకలేరేవులా కాపాడంటారు నీకు? కొడతానా అలా ఎముకలేరేవులా కాపాడంటారు నీకు? ఎవరు నువ్వు?
నువ్వు ఎముకలు ఎత్తుకెళ్ళి ఆగు.
పోరా ఏ పోరంటే ఏదో నా వల్ల కలిసింది.
ఏయ్ నీ వల్ల కల్తీ కలుతుంది పందారులో.
నువ్వు చూసావంటరా? నేను ఎముకలేరంగా నువ్వు చూసావంట్రా?
చూసేదేంది?
చూసావంట్రా? పోరా రాసుకెళ్ళినా
పాలు అమ్ముకుని బతకొచ్చు నువ్వు, ఎముకలు అమ్ముకుతావు నువ్వా?
నాకెందుకురా నా పాలు నేను అమ్ముకుంటా లేదా పారపోసుకుంటా. నువ్వు కూడా నన్ను అడతానుగా.
మన ఒంగోలు బరుగోళ్ళు చచ్చిపోతే ఆటలు ఎముకలు కూడా అమ్ముకున్నావు నువ్వు.
నేను అరే నేను అమ్ముకుంటానంటారు యాదవ.
నువ్వే ఖచ్చితంగా అమ్ముకుంది.
నాకేం తెలుసురా? నేను వెళ్ళాను ఒంగోలు, నేను వెళ్ళాను ఒంగోలు.
ఎవడు తెలుసు?
ఎవరు నువ్వు అమ్ముకొని ఉంటావు ఎవడికో యాదవ?
ఎంత సంపాదించావు ఎముకల మీద
ఏ నేను చంపచ్చేదింద్రా? నాకేం తెలుసురా ఎముకల మీద ఎంత సంపాదించావు నన్ను అడతావేంద్రా? ఎముకలు అనవటున్నాయాలి నీ ఎముకలు ఎరగదీస్తున్నాయాలి. ఎముకలు అనవటున్నాయాలి నీ ఎముకలు ఎరగదీస్తున్నాయాలి.
నువ్వు?
ఎముకలు
అంటే నీకు ఎప్పటి నుంచో బిజినెస్ ఉంది. నువ్వు పుర్లు ఏరమంటే నువ్వు ఆ రోజు రానని చెప్పి ఆ రోజు నైట్ 12 గంటలకు నువ్వు
ఏ నాకేం తెలుసురా? ఎవడు నీకు ఎముకలు ఎరేవాళ్ళ కాకపోతే అంటారు నేను.
కాదు చెప్పేది నేను.
రే
2 గోతాలు ఇద్దరు మనుషులు అంట. ఎవరు ఏరికెళ్ళింది?
ఎవడు ఏరుకున్నాడు? ఎవడు నడుతున్నాడు?
నువ్వే. నువ్వే చెప్పేది. నువ్వు సమాధులు కాడ తిరుగుతుంది నువ్వే.
నాకు తెలీదు పోరంటే ఎవడు కావాలరా?
ఏం పని నీకు సమాధులు కాడ? నైట్ 12 గంటలకు ఏం పని?
ఏ నువ్వు చూసావంటారా? నేను ఏడతావు, నేనేరేనా?
మీ ఊరు వాళ్ళు చెప్పారు నువ్వు గోతాలు వేసుకొచ్చావు నువ్వు.
ఎవడు రాడు మా ఊరు వాడు చెప్పిందా? ఏ ఎవడు ఆడేరుకుని నువ్వు చెప్పే నీకు చెప్తారా? పోరా యాదవా.
అసలు ఇప్పుడు ఎంత కేసు తెలుసు నీకు?
ఆడ ఏ ఊడు మీద కేసు?
ఇప్పుడు నీ మీద ఖచ్చితంగా చెప్పేది నేను, నిన్ను తీసుకొని సెంట్రల్ జైల్లో పెడతారు ఎత్తుకెళ్ళి ఖచ్చితంగా.
ఎవడు ఎవడు మీద ఎత్తే సెంటర్ దౌడ దౌడ పగిలి.
ఎందుకంటే నీ అసలు బరుగు కాదు, బరుగొడ్లు పాలు ఆగు.
అరే బరిగొట్టు కాడికి వెళ్తావు, బరిగొట్టు కాడికి వెళ్తావు వద్దంటే.
నువ్వు బరుగొడ్లు పాలు అమ్ముకుని నటించి నువ్వు ఎముకలు అమ్ముతావు నువ్వు.
ఏ నేనమ్మానంట? నువ్వు చూసావంటరా? నువ్వు చూసావంటరా?
కాదు పుర్రులు పుర్రులు కాదు పుర్రులు పుర్రులు.
నువ్వు చూసావా? నేను అమ్మానా? నువ్వు చూసావంటరా? నువ్వు చూసావా? నేను అమ్మానా? నేను అమ్మానా?
మన చూస్తున్నావా చిన్న గంజంలో ఎముకలు లేకుండా పోయిందంటే ఎవరు తీసుకెళ్లారు పుర్రులు ఎముకలు?
నేను అమ్మానంటారు పోరా. ఎవరు నడుతున్నావురా? ఎవరు నడుతున్నావు? నన్ను నడుతున్నావు ఇంద్రా? నువ్వు నన్ను నడుతావు?
నువ్వే. మన టీవీలో కూడా ఇచ్చారు మనిషి పుర్రులు కాలు అప్పుడే కాలు శవాన్ని కూడా తీసుకెళ్ళాను వచ్చి.
నేను నా తెలియదు. ఏ నా తెలియదు ఎవడురా? ఏ ఎవడురా? నాకేం తెలుసురా యాదవా? ఈడెవడురా నన్ను ఎముకలేరు ఎవడు అంటావు? నేను ఎముకలేరు ఎవడా కాకపోతే అంటారు నీకు? ఏరా నాకేం బిజినెస్ రా?
ఇంకేం బిజినెస్ దొరకదు నీకా? కాదు వ్యవసాయం చేసుకో, గొర్రెలు పెంచుకో,
నాకు కావాలని ఏ వ్యవసాయం చేయక నేను వ్యవసాయం చేస్తాను, ఏదేం చేసుకుంటారా? నీ ఎముకలతో నాకేం పనిరా?
పుర్రులు అమ్ముతావు నువ్వా?
ఏ నేనేమే? నువ్వు చూసావుంట్రా? నువ్వు చూసావుంట్రా? ఏంద్రా నువ్వు చూసావుంట్రా? ఏంద్రా పుర్లు పుర్లు అంటావు?
మరి ఎముకలు ఎవడు తీసుకెళ్ళాడు ఆ రోజు?
ఎవరు నడుతున్నా?
ఎముకలు ఏమని చెప్పాక నేను
ఏ నన్ను నడుస్తావు ఏంద్రా? ఎవరా నేనేరే ఎవరిలా కాపాడంటారు నీకు? ఎవరు యాదవ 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 రే బా ఏ నాకు తెలియదురా అన్న.
ఏరు ఒక చోట ఏమంటే నువ్వు ఎత్తుకెళ్ళి అమ్మేస్తావు నువ్వా? ఎంతకమ్మా? ఎంత చెప్పు
ఏంద్రా రే బాధపడేస్తున్నాయా? మర్యాద కూడా తెలియదు.
నువ్వు? ఎంత కమ్మే మర్యాద చెప్పు. ఇప్పుడు నీ చెప్పేది నీ పేరు రా నేను.
ఏ నన్ను అడగొద్దు పోరా.
ఎంత కమ్మే చెప్పు నువ్వు.
ఏ తెలియదు అంటే నన్ను అంటున్నావు ఏంద్రా?
నువ్వు ఎముకలు ఎందుకు అమ్మే నువ్వు అయినా?
ఏ నేను నువ్వు చూసావుంట్రా? నేనైనా ఎవరిలా కాపాడండి. ఏ చంపేస్తానా అలా ఏమనుకున్నావు? ఏ చంపేస్తానా అలా ఏమనుకున్నావు? ఏ నేనేరే వాళ్ళ కాపాడాను చెప్పి చెప్పి ఏంద్రా?
నువ్వని చెప్పితే మీ ఊర్లో నువ్వని చెప్పితే ఏం చేస్తా?
ఎవరు నేను నాకేం పనిరా? ఎముకలు ఎర్రాలి నాకేం పనిరా? ఎవరు నువ్వు?
చెప్పేదేను నువ్వు తీసుకెళ్ళలేదు ఎముకలా?
ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? ఏ నాకు తెలీదు.
ఎముకలు తీసుకెళ్ళలేదా?
ఏ తెలీదు అంటే ఎవరు నడుతున్నారు?
మరి ఎవడు తీసుకెళ్తాడు సమాధులు?
ఎవరు నడుతున్నా?
ఎముకలు దొంగతనం చేస్తాడన్నా?
ఎవడు నువ్వు చేసి ఉంటావు దొంగతనం.
నేనా కాంట్రాక్ట్ తీసుకుంది.
దొంగ బిజినెస్, నువ్వు దొంగ బిజినెస్ ఏమో, ఆడెవడో దొంగ బిజినెస్ చేస్తున్నావేమోరా.
ఆగు, ఎముకలు అమ్మి ఎంత సంపాదిద్దావు నువ్వు?
ఏ నాకేం పనిరా, నాకేం పనిరా, నాకు తెలియదురా అంటే ఎవడు నువ్వు ఆడుకుంటున్నావు పిల్లకాయల పేనాలతో?
ఎంత సంపాదిస్తా? పిల్లకాయల పేనాలు తాడుకుంటావు నువ్వా? అందరు నీ వల్ల షుగర్ వచ్చిపోతున్నారా?
ఏ పో, నా వల్ల ఏంద్రా? రే నా వల్ల అంటావేంద్రా? నా వల్ల అంటావేంద్రా?
నువ్వే మరి దాంట్లో కెమికల్ కలుపుతున్నావు, నువ్వు ఎముకలు సున్నం కలుపుతున్నావు.
ఏ నువ్వు కలుపుతున్నావు ఎవరు? పోరా, ఎవరు నన్ను ఆడతావు?
షుగర్ ఎందుకు వచ్చింది అందరికీ?
నాకేం తెలుసురా పోరా రే పో.
ఎవరు తీసుకెళ్ళాడు? మర్యా చెప్పు, ఎవరు తీసుకెళ్ళారు?
రే ఇక కొడతా నేను, మర్యాద కూడా దగ్గర. ఎవరు నువ్వు రాసుకెళ్ళినా ఏంద్రా చదువుతుంటే పొద్దాక ఎముకలు ఎముకలు అంటావు ఏంద్రా?
కానీ సిగ్గులేదు నీకా?
నాకు కాదు నీకు.
ఉందా లేదా?
ఎవరికి సిగ్గు? నాకే సిగ్గు. ఎవరికి సిగ్గు? నాకే సిగ్గు. నువ్వు నాకు సిగ్గేంద్రా?
కూరగాయలు అమ్ముకో, ఎముకలు అమ్ముకుంటున్నావా?
నువ్వు అమ్ముకో, నువ్వు అమ్ముకోరా, నువ్వు అమ్ముకో, అమ్ముకో, నాకేం పనిరా?
కాదు కాదు, ఇద్దరు వ్యక్తులు తిరిగింది నైట్ ఎవరు?
ఎవరు నేడుతున్నావురా?
12 గంటలకి 12.
ఎవరు నేడుతున్నావురా? నన్ను నేడతావు ఏంద్రా? నన్ను నేడతావు ఎవడు అసలు?
నువ్వు మీ అన్నయ్యే.
ఏ నువ్వు మన ఎందుకు ఏడతారా, మేము ఎందుకు ఏడతాంరా? మాకేం పనిరా? ఎవరా యారు?
ఎన్నా నుంచి చేస్తున్నా ఈ బిజినెస్?
ఏ ఎవడు నువ్వు చేస్తున్నావురా బిజినెస్, నాకేం పనిరా? నాకేం పనిరా?
ఇప్పుడు మర్యాదకు చూపి ఎవరికి అమ్మేవో రా.
ఏ నాకు తెలియదురా అని చేస్తున్నారు.
నీ పేరు రాని,
ఏ కొడతానా లేక మాట్లాడితే కొడతా ఇక.
నీ పేరు రాని అర్థమైందా?
వెళ్ళు ఏ పోరా వెళ్ళు.
ఇగో
ఎవడు రాసుకెళ్ళినా?
అయినా ఎముకలు అమ్మేదేంది?
ఏ నేను నమ్మే, నువ్వు చూసేవట్రా, నువ్వు చూసేవట్రా, నేను నమ్మేనంటరా. ఎదవా ఎదవ నరదవా, ఏ సిగ్గులేదంటారు నీకు? ఎదవా ఎదవ నరదవా, ఏ సిగ్గులేదంటారు నీకు? రోజు వస్తావు ఎందుకు నా దగ్గరికి? పోరా ఎవడు నువ్వు?
ఇప్పుడు 2 గోతాలు ఎముకలు ఏడబెట్టా?
ఏయ్ నాకేం తెలుసురా, నాకు తెలియదు.
ఏ మర్యాదగా ఆపే అయ్యే. ఏయ్
ఏ తెలియదు అంట, పోరా అంటే ఎవడు నువ్వు? ఈడో ఈడెవడురా?
100 టన్నుల్లో కలుపుతారంట రెండు గోతాలు.
ఏ ఎవడురా? నేను రెండు కోతలు ఇచ్చేది, నేను ఏరే వాళ్ళు కాకపోతే అంటారు నీకు, నేను ఏరే వాళ్ళు కాకపోతే అంటారు నీకు.
ఇంకేమేమి బిజినెస్ చేస్తున్నావు నువ్వు?
ఎవడు నడుతున్నావురా?
ఇంకేం చేస్తున్నావు చెప్పు.
నాకు అవసరం లేదురా, ఏ బిజినెస్ అవసరం లేదా పోరా.
ఎముకలు మర్యాదగా ఇస్తావా లేకపోతే లేదా?
నువ్వు చేస్తే నేను నేనేంద్రా? ఏ పోరా, నాకు తెలియదు.
ఎముకలు ఇగో పంచాయతీలు లెక్క అడిగారు ఇప్పుడు.
ఎవరు నీ సిగ్గు లేదంటారు? నా ఎప్పుడు పడతావు ఎందుకురా నీకు? నీకు కొడితే రాపిడి కూడా దవడ పగిలిద్దాం అనుకున్నావు, ఈసారి కానీ నా ఎప్పుడు వచ్చావంటే. నీకు కొడితే రాపిడి కూడా దవడ పగిలిద్దాం అనుకున్నావు, ఈసారి కానీ నా ఎప్పుడు వచ్చావంటే. మర్యాద కూడా కదా. ఎలా ఎలా ఎవరు రాసుకెళ్ళినా?
సరే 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 ఆగు, సరిగో చూడు, ఆగు.
ఏ ఏదిరా ఆగే బా, ఏదిరా మన ఏడుంటాడు, గొట్టికాడు ఉన్నాడు, మేము రావరా?
తిట్టావుగా తిట్టావుగా తిట్టావుగా. మీ అన్నయ్య అన్నాడు చెప్పు. ఇద్దరు రాని పంచాయతీలో ఎముకలు ఎందుకు తీసుకెళ్ళరా మరియా?
ఏ ఎవడు మేము తీసుకెళ్ళామంటారా?
ఇప్పుడు ఆ అప్ప చెప్పండి.
మాకేంద్రా? ఏ మా తెలీదు బా.
ఏయ్ రేపు పొద్దున మొత్తం ప్రభుత్వం మొత్తం దిగిద్ది ఇంటికాడ.
ఏ ఏ ఏంద్రా ఎవరు రాసుకెళ్ళినా? ఎవరు ఎప్పుడు పడతావు?
యో యో ఎవరు ఏ ఊరికి అమ్మా?
ఏ ఏంద్రా? ఏ అంటావు ఏంద్రా? ఏంద్రా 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 ఏంద్రా?
ఏ ఏ అన్నా ఏ ఏ ఊరికి అమ్మే చెప్పు.
ఏ ఏ పోరా.
కర్ణాటక అమ్మావా?
ఏ ఏ ఎవరికి నాకు తెలియదు రా.
ఎవరికి అమ్మే చెప్పు.
ఏ తెలియదు బా.
గో ఇప్పుడు చదువుతున్నా, ఎన్ని గంటలు తీసుకెళ్ళారు వచ్చి?
ఏ ఎవరు నడుతున్నా కొడతారు ఇక, మర్యాద కూడా. వెళ్ళు వెళ్ళు.
మొత్తం ఎముకలు మొత్తం లెక్క చెప్పాలి నువ్వు. ఆడ 50 పుర్రులు ఉన్నాయి.
ఎవరు నడుతున్నావు? ఎవరికి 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 లెక్క చెప్పాలి? ఎవరికి లెక్క చెప్పాలి?
నేనే రాసుకుంది అన్ని 50 పుర్రులు.
ఎవరు రాసుకున్నా? నేనేరేవాడిని, నేనేరేనా నువ్వు రాసుకుంటానికి?
అయినా పుర్రులతో నీకేం పని?
ఏ నాకేం పని రా? అరే నాకేం పని రా యాదవా, నాకేం పని రా?
ఇప్పుడు ఇంతమంది చచ్చిపోయారుగా, నీ మీదే.
సావని వాళ్ళు చెప్తే నాకే నా మీదకి ఎందుకు వచ్చిందిరా?
నీ మీదకి వచ్చింది అది ఖచ్చితంగా.
నేను ఏడితే కదంట్రా.
నువ్వు ఎందుకు అమ్మా?
ఏ నేను అమ్మానంట్రా, అమ్మాను నాకేం పనిరా?
ఫ్యాక్టరీకి అమ్మా నువ్వు.
నేను అమ్మానంట్రా, అమ్మాను నాకేం పనిరా?
రేపు పొద్దున్న పేపర్లు వేస్తారు, మొత్తం పేపర్ నీ గురించి రాగు బర్రెలు కాసి ఆయన ఎముకలు పుర్రులు అమ్మాడు చూడు.
ఏ పోనీ పేపర్లు వేసుకో, వేసుకో
ఇను
ఇక మర్యాద కూడా ఏం కూలని ఏరేమన్నా ఉంటే కొడతాను నిన్ను. ఎవడు మర్యాద కూడా ఏ ఏదిరా నువ్వు రాపిచ్చేది యాదవా?
రాపిస్తా నేను.
పోరా
బర్రెలు కాసి ఆయన ఎముకలు పుర్రులు మొత్తం
బర్రు కాసాయి. నేనేరేనంటరా? నేనేరేనా? నువ్వు చూసా?
ఏ మర్యాద ఎవరు చెప్పను, ఎవరు చెప్పను ఒట్టు.
ఏ ఏ ఏంద్ర నీకు మర్యాద? ఏంద్ర ఒట్టు?
ఇగో ఎవరు చెప్పను, నువ్వు నాకు మాట చెప్పేది.
ఏ ఎదురు ఒట్టేసేది ఏంద్రా?
నువ్వు
నేనేమో నేరే వాళ్ళగా పడ్డాంటరా యాదవా?
ఎవరికి ఇచ్చేది చెప్పు, ఒప్పుకో.
ఏ ఏంద్రా ఏంది ఒట్టేయాలా? ఒట్టేయాలా?
ఒప్పుకో.
ఒట్టేయాలా?
నేను ఒట్టు ఎవరు చెప్పను అంటున్నా.
ఓ ఏం చెప్పాలి? ఏం చెప్పాలి? ఒప్పుకోవాలా?
నేను ఎవరు చెప్పను,
ఒప్పుకోమంట? ఒప్పుకోమంట?
నాకు చెప్పు ఎవరికమ్మే.
ఏం చెప్పాలి? నేను అమ్మేనా? అమ్మేంట్రా? నేను అమ్మేనా? అమ్మేంట్రా?
సరే నువ్వు కొట్టు, నువ్వు కొట్టి చూడు.
కొత్త మర్యాద కొంత
ఇప్పుడే ఎస్ని తీసుకొచ్చి చూడు.
ఏ పో తెచ్చుకో తెచ్చుకో పో.
ఎముకలు మొత్తం తీసుకెళ్ళి నువ్వేం చదువుతావు?
ఎవడు తెచ్చుకోడు పోరా యాదవా పోరా రే బా.
నువ్వే ఇగో నువ్వు ఎల్లమాకు మధ్య చదువుతున్నా.
ఏ వెళ్ళకందిరా ఏంద్రా వెళ్ళొద్దంటావు ఇంద్రా? వెళ్ళొద్దంటావు ఇంద్రా? ఏంద్రా వెళ్ళొద్దంటావు?
సమాధానం చెప్పేళ్ళు.
నీకు సమాధానం చెప్పేది, నీకు చెప్పేది సమాధానం.
ఇప్పుడు 50 పుర్రులు పోతే, 50 పుర్రులు పోయిన సమాధులు ఇప్పుడు ఎవరు పంచాయతీలో నన్ను అడుగుతున్నారు.
ఏ ఎవడు నడుతున్నావురా పోరా. ఏ అడిగితే వాళ్ళకి సమాధానం చెప్పుకో, లేకపోతే మానుకో. వెళ్ళు.
నువ్వు నాకు సమాధానం చెప్పేళ్ళు.
నీకు చెప్ప ఏంద్ర? నీకు చెప్పాల్సినంత అవసరం నాకు లేదు పోరా.
నువ్వు ఎల్లొద్దు చదువుతున్నా
నీకు చెప్పాల్సినంత అవసరం నాకు లేదు.
కాదు, అందరూ పని చేసుకుంటుంటే నువ్వు
ఏదో మళ్ళీ మళ్ళీ వస్తావు యాదవ్ నా ఎలా?
సమాధానం చెప్పేళ్ళు.
ఏ నీకు చెప్పేంద్రా?
నన్ను లెక్క అడిగారు.
ఏ నీకు చెప్పేదేంద్ర నీ సమాధానం? పోరా.
50 పుర్రులు సాయంత్రకాలం ఉండపోయాను అనుకో చదువుతునుకో.
ఏం చేస్తా? ఏం చేస్తారా?
ఏంది మొత్తం దిగుతారు మీ ఇంటి ముందుకే.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా? ఎవడు రాడు కొట్టేది? ఎవరు ఎవరు పంచాయతీ లేదు గించేత పోరా.
పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ దిగుతారు చదువుతున్నా.
ఎవరు నీ పంచాయతీ లేదు గించేత?
2 గోతలు తీసుకొచ్చి ఎముకలు పెట్టు.
ఏ బా ఎవరు నడుస్తాడు ఎముకలు? ఎవరు నడుస్తాడు నీ ఎముకలు గిముకలు? మర్యాద కూడా.
ఏ కాకులు పోకలు అమ్ముక వెళ్ళి, ఏ కాకులు పోకలు అమ్ముక వెళ్ళి, ఎలుక ఎముకలు అమ్ముతానువా?
ఏ నువ్వు అమ్ముకో, నువ్వు అమ్ముకో, ఏ నువ్వు అమ్ముకో, నువ్వు అమ్ముకో, నువ్వు అమ్ముకోరా. నాకేం పని రా? నాకేం పని? అమ్ముకో.
నువ్వు సమాధానం చెప్పవా?
ఏ నీకు చెప్పేది పోరా, సమాధానం లేదు.
వెళ్ళు సార్, నువ్వు వెళ్ళు. ఇగో నువ్వు సమాధానం చెప్పకుండా వెళ్ళు.
ఏం చేస్తావు రా నువ్వు? పోరా.
ఎముకలు ఇగో రేపు పొద్దున్న పేపర్లు వేపించి, నీ రేపు
ఏం చేస్తావు? పేపర్ తెచ్చుకో. ఏం చేస్తారా?
పేపర్లు వేయించింది ఎవరిని దేరు తాగు.